ఈ మధ్యకాలంలో most awaited pan India movie Pushpa two the rule మరో మూడు వారాల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. పుష్ప the rise సీక్వెల్గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో ఈ యాక్షన్ డ్రామా తెరకెక్కబోతోంది. థియేటర్లో పుష్పరాజ్ ఆట చూడడానికి యావత్ సినీ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించి ప్రతి విషయం కూడా ఫ్యాన్స్ ని ఎంతో ఎగ్జైట్ చేస్తుంది. ముఖ్యంగా సినిమాలోని జాతర ఎపిసోడ్ విషయాలు బాగా హైప్ ఎక్కిస్తున్నాయి. పుష్ప టూలో సినిమాలో జాతర ఎపిసోడ్ హైలైట్ గా నిలుస్తుందని సినిమా యూనిట్ చెబుతోంది. అల్లు అర్జున్ ఫస్ట్ లుక్ టీజర్ ని ఈ సీక్వెన్స్ నుంచి కట్ చేయడంతో గంగమ్మ జాతర ఎపిసోడ్ కథలో చాలా కీలకంగా ఉంటుంది అనేది అర్థమవుతుంది. సినిమాలో నటించిన యాక్టర్ కిల్లి క్రాంతి కుమార్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో జాతర సీక్వెన్స్ గురించి మాట్లాడారు. దాదాపు అరవై కోట్లు ఖర్చు పెట్టి ఈ ఎపిసోడ్ను చిత్రీకరించారని, అవుట్పుట్ నెక్స్ట్ లెవెల్లో వచ్చింది అన్నారు. జాతర సీక్వెన్స్ కోసం మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు ఆల్మోస్ట్ అరవై కోట్లు ఖర్చు పెట్టారు. సినిమాలో ఆ ఒక్క ఎపిసోడ్ పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు ఉంటుంది. థియేటర్లో కూర్చున్న ప్రతి ఒక్క ఆడియన్ ఆ సీక్వెన్స్ చూసి షాక్ అవుతారు. కళ్ళార్పకుండా అలా చూస్తూ ఉండిపోతారు. ఇది రాసి పెట్టుకోండి, అంతా బాగా చేశారు. నిజంగా అవుట్పుట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. డైరెక్టర్ సుకుమార్ ఈ ఎపిసోడ్లో వర్క్ చూసి ప్రీ క్లైమాక్స్ కూడా అదే ఫైట్ మాస్టర్కి ఇచ్చారు అని పుష్ప టూ నటుడు క్రాంతి తెలిపారు. అరవై కోట్లు కాకుండా మేము చేసిన ఆ ఫైట్ రిహార్సల్స్ కి అదనంగా మరో పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు. అలాంటి ఫ్యాషనేట్ ప్రొడ్యూసర్ ఉండడం నిజంగా అదృష్టమని క్రాంతి అన్నారు. పుష్ప టూలో జాతర ఎపిసోడ్ మాత్రం వంద శాతం సర్ప్రైజ్ అని చెప్పారు. ఇటీవల ప్రెస్ మీట్లో నిర్మాతలు సైతం ఈ సీక్వెన్స్ గురించి గొప్పగా మాట్లాడారు. జాతర ఎపిసోడ్ ఒక మాస్టర్ పీస్ అని, గూస్ బంప్స్ కూడా వస్తాయన్నారు. జాతర ఎపిసోడ్ కోసం పదిహేను నుంచి ఇరవై రోజులు రిహార్సల్స్ చేసి ముప్పై ఐదు రోజులు షూట్ చేసినట్టుగా తెలిపారు. అల్లు అర్జున్, సుకుమార్ ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారని, జాతర ఎపిసోడ్ కోసం బన్నీ పడిన కష్టం దేనితోనూ పోల్చలేము అన్నారు. ఇప్పుడు నటుడు క్రాంతి కూడా ఇదే అంటున్నారు. మరి సినిమా యూనిట్ ఇంతలా చెబుతున్న ఈ సీక్వెన్స్ థియేటర్లో పూనకాలు తెప్పిస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. పుష్ప the rule సినిమాలో అల్లు అర్జున్ సరసన రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తుంది. శ్రీలీల స్పెషల్ సాంగ్ లో ఆడిపాడబోతుంది. ఫహద్ ఫాజిల్ విలన్ గా నటిస్తున్న ఈ సినిమాలో జగపతి బాబు, సునీల్, అనసూయ కీలక పాత్రలు పోషిస్తారు. డిసెంబర్ ఐదవ తేదీన తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో ఈ సినిమా విడుదల కాబోతోంది.